మీ అందరికీ వందనాలండి. ఈరోజు వాక్య సారాంశం ఏంటంటే, మనం తప్పిపోయిన ఒక చిన్న కుమారుని గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. అది లూకా సువార్త పదిహేనో అధ్యాయంలో ఉంటుంది. అయితే యేసుప్రభు వారు సుంకరులు ఆయన బోధించుచుండగా సుంకరులు పాపులు ఆయన బోధ వినుటకు ఆయన దగ్గరకు వస్తారు. అప్పుడు శాస్త్రులు పరిసయ్యులు చూసి ఈయన సుంకరులతో కలిసి పాపులతో కలిసి బోధిస్తున్నాడని ఆయన మీద సణుగుకుంటారు. అప్పుడు దేవుడు ఈ చిన్న కుమారుని గురించి, అలాగే ఒక నూరు గొర్రె గొర్రెల గురించి, అలాగే ఒక స్త్రీ గురించి, వెండి నాణాలు ఆమె పోగొట్టుకునే దాని గురించి చెప్తుంది చెప్తారు. యేసుప్రభు గారు ఈ ఉపమానాలు చెప్తారు. అయితే ఈ ఉపమానాల్లో చిన్న తప్పిపోయిన చిన్న కుమారుని గురించి చెప్తాడు. ఈ చిన్న కుమారుడు ఎవరు ఇప్పుడు తెలుసుకుందాము. ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారండి, చిన్న కుమారుడు, పెద్ద కుమారుడు. అయితే చిన్న కుమారుడు తండ్రి దగ్గరకు వచ్చి తనకు ఆస్తిలో సగభాగం ఇవ్వమని తండ్రిని అడుగుతాడు. అప్పుడు తండ్రి ఏం చేస్తాడంటే పెద్ద కుమారుడికి సగం, చిన్న కుమారుడికి సగం ఆస్తిని పంచి ఇస్తాడు. అప్పుడు ఆ చిన్న కుమారుడు ఆ ఆస్తిని తీసుకొని దూర ప్రాంతాలకు వెళ్ళి, దూరదేశాలకు వెళ్ళి ఆ డబ్బు మొత్తాన్ని తన చెడు వ్యసనాలకే బానిసయ్యి తన చెడు వ్యసనాల కోసం ఆ డబ్బు మొత్తాన్ని వ్యయపరుస్తాడు. మొత్తం డబ్బు మొత్తం ఖర్చు చేస్తాడు. తన దగ్గర ఏమీ ఉండదు. అంతా తన దగ్గర ఉన్న డబ్బు మొత్తం, ఆస్తి మొత్తం ఖర్చు అయిపోతుంది. ఖర్చు అయిపోయిన తర్వాత ఆ దేశంలో అతడు ఏ దేశంలో అయితే ఉన్నాడో ఆ దేశంలో పెద్ద కరువు వచ్చింది. కరువు వచ్చినప్పుడు అతడు ఏం చేయాలో, తన దగ్గర ఉన్న డబ్బంతా అయిపోయిందిగా అండి. అయితే అతనికి ఏం చేయాలో అర్థం కానప్పుడు ఒకని దగ్గరికి వెళ్ళి పనికి చేరతాడు. చేరినప్పుడు అతడు పందులు మేపడానికి అత చిన్న కుమారుణ్ణి నియమిస్తాడు. చిన్న కుమారుని నియమించినప్పుడు తను చిన్న కుమారుడికి తినడానికి కూడా తిండి లేదు. పట్టు పందులు తినే పొట్టుతో కడుపు నింపు పొట్టుతో కడుపు నింపుకోవాలని ఆశపడతాడు. అది కూడా అతనికి దొరకదు. అయితే అతడు పూర్వ వైభవాన్ని అంటే గుర్తు చేసుకున్నాడు. తన తండ్రి దగ్గర అనేక మంది పనివాళ్ళు ఉన్నారు, ఆస్తులు అంతస్తులు, ఇంకా చాలా డబ్బు ఉంది, ఇంకా తినడానికి తిండి ఉంది. తన తన తండ్రి దగ్గర చాలామంది పనివాళ్ళు ఉన్నారు. నేను ఇట్లా వచ్చేసి ఇలా నా డబ్బంతా ఖర్చు చేసుకొని నేను ఇంత బాధపడతాను, కనీసం నాకు తిండి తినడానికి కూడా తిండి లేదు, నా తండ్రి దగ్గర అనేక మంది పనివాళ్ళు ఉన్నారు అని తను గుర్తు చేసుకొని ఏడుస్తూ అయితే తండ్రి దగ్గరికి వెళదామని, ఒకవేళ తండ్రిని వేడుకొని తండ్రి కనికరిస్తే తండ్రి దగ్గర పనివాడిగైనా చేద్దామనే ఆలోచనతో ఆ చిన్న కుమారుడు బయలుదేరతాడు. చిన్న కుమారుడు బయలుదేరినప్పుడు ఆ చిన్న కుమారుడు దేవునికి దగ్గరగా వచ్చినప్పుడు, నేను దేవునికి, పరలోకపు తండ్రికి, అలాగే నా తండ్రి ఎదుట నేను పాపం చేసి ఉన్నానని తన తప్పు తెలుసుకొని తండ్రి వద్దకు వస్తాడు. అప్పుడు వచ్చినప్పుడు దూరంగా ఉండగానే ఆ తండ్రి ఆ కుమారుని చూసి పరిగెత్తుకొని వెళ్ళి అతని మీద పడి మేడ మీద ముద్దు పెట్టుకుంటాడు. త చూడండి, తండ్రి ఎంతగా ప్రేమిస్తున్నాడు. తన కుమారుడు ఆస్తి మొత్తం తీసుకెళ్ళి ఖర్చు చేసి చెడు చెడు వ్యసనాలకు బానిస అయ్యి అయినా కానీ మళ్ళీ అతడు తన తప్పు తెలుసుకొని తిరిగి రావడం ద్వారా ఆ తండ్రి అతన్ని చేర్చుకున్నాడు. అతనికి ఉంగరం పెట్టి మంచి రాజవస్త్రాలు, మంచి వస్త్రాలు తొడిగించి, అలాగే చెప్పులు తొడిగించి అతని కోసం విందు చేయిస్తాడు. ఒక క్రొవ్విన దూడను విందు చేయమని తన పని వాళ్లకు చెప్తాడు. అయితే తన పెద్ద కుమారుడు పొలం నుండి ఇంటికి వచ్చినప్పుడు నాట్యాలు వాయిద్యాలు అక్కడ మోగుతూ ఉన్నప్పుడు పెద్ద కుమారుడు అడుగుతాడు, ఏంటి ఇంట్లో ఏం జరుగుతుంది అని అడిగినప్పుడు, నీ చిన్న కుమారుడు మీ తమ్ముడు తిరిగి వచ్చాడు అని చెప్తాడు. అప్పుడు ఆ పెద్ద కుమారుడికి బాగా కోపం వేసిద్ది. నేనున్నప్పుడు నా తండ్రి నాకు ఎలాంటి విందు చేయించలేదు, ఎలాంటి క్రొవ్విన దూడను నా కోసం వధించలేదు అని చింతపడుతూ ఉంటాడు. అప్పుడు తండ్రి వచ్చి లోపలికి రమ్మని పెద్ద కుమారుని అడిగినప్పుడు, నువ్వెప్పుడు నా కోసం ఇలా చేయలేదు, వీడు నీ మాటకు లోబడకుండా దూర ప్రాంతానికి వెళ్ళి చెడిపోయాడు, అయినా వీడిని చేర్చుకున్నావని పెద్ద కుమారుడు కోప్పడుతూ ఉంటాడు. అప్పుడు తండ్రి ఏమంటాడంటే, ఇతడు తప్పిపోయి దొరికాడు, చచ్చిపోయి బతి బ్రతికాడు అని తండ్రి సమాధానం ఇస్తాడు. చూసారండి, తన కుమారుడు తప్పు చేసినా కానీ ఆ తప్పును తన కుమారుడు తెలుసుకొని తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు ఆ తండ్రి ఎలా అతన్ని స్వీకరించాడో చూడండి, ఎంత ప్రేమతో దగ్గర తీసుకున్నాడో చూడండి. అతనికి అన్ని సమస్తమును ఇచ్చి అలాగే తనకి మంచి హోదాను కూడా చిన్న కుమారుడికి తండ్రి ఇచ్చాడు. మన ప్రభు కూడా మన మన పట్ల అలాగే ప్రేమ కలిగి ఉన్నాడండి కదండి. మన మన తండ్రి అనే దేవుడు మన పట్ల కూడా అలాంటి ప్రేమనే కలిగి ఉన్నాడు. మన కొరకు ఆయన ప్రాణం ఇచ్చాడు. మన పాపులు సుంక సుంకర్లు పాపులు ఆయన బోధ వినడానికి వచ్చినప్పుడు పరిసయ్యులు అలాగే శాస్త్రులు సనుక్కొన్నారు. అప్పుడు ఆయన ఈ ఉపమానాన్ని చెప్పారు. పాపులమైన మనము దేవుని యందు మనం మన తప్పు తెలుసుకొని మన పాపాలు ఒప్పుకొని పాయ ప్రాయశ్చిత్తపడినట్లయితే దేవుని దగ్గరికి వస్తే దేవుడు మన పాపాలను క్షమించి ఆయన ప్రేమతో దగ్గర తీసుకుంటారు. మన తండ్రి అయిన దేవుడు కూడా మన మన పట్ల దేవునికి ప్రేమ లేకపోతే ఆయన మన కొరకు ఈ లోకానికి ఎందుకు వస్తాడండి? మన కొరకు ఎందుకు ప్రాణం పెడతాడు ఆయన? మన మీద దేవునికి ప్రేమ ఉన్నది కాబట్టే మనకు మన కొరకు ఈ లోకానికి వచ్చారు. ఎన్ని కొరడా దెబ్బలు, ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు, ఒకటి తప్పు ఒక్కటి తక్కువ నలభై. ఎన్ని కొరడా దెబ్బలు ఉమ్ము వేశారు, అవమానించారు దేవుణ్ణి. ఎంతోమంది కొట్టారు, చంప మీద కొట్టారు, ఇంకా ఆయన వస్త్రాలను పంచుకున్నారు, చిత్రహింసలు చేశారు, అవమానించారు. అయినా కానీ మన దేవుడు మన కొరకు భరించి మన కొరకు ప్రాణత్యాగం చేశారు. ఈ సత్యాన్ని మనం ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. తప్పిపోయిన మనము పాపములు ఇప్పుడు వరకు మనం పాపంలో జీవిస్తున్నా కానీ ఇప్పుడైనా మనం దేవుని తెలుసుకొని దేవుని దగ్గరకు వచ్చినట్లయితే ఆ తండ్రి చిన్న కుమారుని ఎలాగైతే చేర్చుకున్నాడో మన దేవుడు కూడా మన పాపాలను క్షమించి ఆయన మనల్ని చేర్చుకుంటాడు. అలాగే పట్టబడ్డ స్త్రీ ఏం చేసిద్ది? వాళ్ళందరూ జ ప్రజలందరూ ఆమెను ఈడ్చుకొచ్చినప్పుడు దేవుడు అప్పుడు ఏం చెప్తాడు? మీలో పాపం లేని వాళ్ళు ఈమె మీద రాయి అన్నప్పుడు ఒక్కళ్ళు కూడా చిన్నపిల్లలతో సహా పెద్దవాళ్ళతో సహా ఎవ్వరూ ఆమె మీద రాళ్ళు వేయరు, అందరూ వెనక్కి వెళ్ళిపోతారు. దేవుడు ఒక్కడే అక్కడ నిలబడతాడు. కానీ దేవుడు కూడా ఆమెను క్షమిస్తాడు. అమ్మ అని పిలుస్తాడు. అమ్మ, ఇంకెప్పుడు పాపం చేయొద్దు, నేను కూడా నీ మీద రాయి వేయను, నీ నిన్ను శిక్షించనని దేవుడు చెప్తాడు. ఆమెను ఎంతగా ప్రేమించాడు, పాపినైనా కానీ ఆమెను దేవుడు ప్రేమించాడు. మన పాపములు మనం ఒప్పుకునే యెడల దేవుడు కరుణా సంపన్నుడు, ప్రేమ పూర్ణుడు కాబట్టి ఆయన మన పాపాలను క్షమిస్తాడు. ఇప్పటికైనా మారు మనసు చెంది రక్షణ పొంది మనం దేవునికి దగ్గరగా వచ్చినట్లయితే ఆయన మనం చేర్చుకుంటాడు. ఆయన ఒక మనకి ఒక మంచి స్నేహితుడు. ఈ చిన్న వాక్యం దేవుడు మీ హృదయంలో ఫలింపజేయునుగాక. ఆమేన్.